స్వాతంత్ర్య సమరయోధుడు తొలి మలిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు మాజీ మంత్రి పద్మశాలి సమాజం ఆరాధ్యుడు ఆచార్య లక్ష్మణ్ బాపూజీ పన్నెండో వర్ధంతిని పురస్కరించుకుని లక్ష్మణ్ ఉద్యానవన విశ్వవిద్యాలయం వద్ద సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం ప్రతిష్ఠించిన బాపూజీ విగ్రహానికి జిల్లా గౌరవ అధ్యక్షులు గొంట్యాల పండరి జిల్లా అధ్యక్షులు కొప్పెరి వెంకటహరిహరకిషన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అధ్యక్షులు మాట్లాడుతూ బాపూజీ వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా జరపాలని బాపూజీ జయంతి సెప్టెంబర్ ఇరవై ఏడున సెలవు దినంగా ప్రకటించాలని కోరారు ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం ప్రిన్సిపాల్ సుచిత్ర విశ్వవిద్యాలయం ఉద్యోగులు జిల్లా మహిళా అధ్యక్షురాలు గంజి మంజులత ప్రధాన కార్యదర్శి తాటికొండ అశోక్ కోశాధికారి పోల పుండరీకం వర్కింగ్ ప్రెసిడెంట్ నక్క రాఘావులు ఉపాధ్యక్షులు యాగ్ని మురళి కొడపాక యాదగిరి తాటికొండ వెంకటేశం వెంకటాపురం జీవన్ వివిధ మండల గ్రామకుల బాంధవులు బీసీ నాయకులు పాల్గొన్నారు రంగారెడ్డి పద్మశాలి కుల బాంధవులు అందరూ జిల్లా నుంచి నలుగురు నుంచి గ్రామ గ్రామాల నుంచి తల్లి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు దర్శించడం జరిగింది ఈ ప్రతిసారి కూడా ఈ ఇలాంటి నివాళులు ఘనంగానే జరుపుకుంటున్నాము ఇక ముందు కూడా ఇట్లాంటి ఇంకా భారీ ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులు జరిపించి ఆయన ఆశయాలను మనం అందరం కలిసికట్టుగా ఉండి ఆయన ఆశయాలను సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం జై పద్మశాలి జై కొండ ఈ రోజు కొండ లక్ష్మీ రాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థానికంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ వద్ద గల సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం స్థాపించిన ప్రతిష్ఠించిన విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పద్మశాల సంఘం తరఫున నివాళులర్పించడం జరిగింది మహనీయుల వర్ధంతులకి ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఐలమ్మగానే మిగతా వాళ్ళకి చేస్తారు అలాగే కొండలక్ష్మి బాపూజీ వర్ధంతిని కూడా ప్రభుత్వము ప్రభుత్వ పరంగా ఘనంగా చేయాలని నిర్వహించాలని చెప్పేసి సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం సంగారెడ్డి పట్టణంలోని మన ఎఫ్ఆర్ఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి సమర్పించులు జరిగింది కొండా లక్ష్మణ పూజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర ముఖ్యుడు అలాంటి నాయకుని యొక్క ఆశయాలను ప్ర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు నీళ్ళు వదిలిపెట్టి వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో పరిపాలిస్తారు కాబట్టి కొండా లక్ష్మణ పూజీ ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తూ లింగాయ్య సమాజ్ సంగారెడ్డి అధ్యక్షులు తర్వాత టీచర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు కొండ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క వద్దంటి సందర్భంగా వచ్చినటువంటి పద్మశాలి సంఘం అధ్యక్ష ప్రధా ప్రధాన కార్యదర్శులకు మరియు పద్మశాలి కుల బాంధవులకు మరియు బీసీ సంఘ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నాలుగు ప్రధానమైన ఆశయాలతో పోరాడినటువంటి మహా గొప్ప యోధుడు అతడు స్వాతంత్రోద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో నైజాం నవాబ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి పద్మశాలి కులస్తులైనటువంటి నేత కార్ములకు యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి మనం అందరం అతని యొక్క ఈ వర్ధంతులు జయంతులు చేయడం చేసి ఈ రోజుకు మర్చిపోవడం కాదు అతని యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేసినప్పుడే ఆ నాయకులకు నివాళి అర్పించినట్టు ఉంటుంది కాబట్టి మనమందరము కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిందిగా తెలియజేస్తూ